హలో అండి, ఎప్పుడు ఒకే విధంగా egg curry చిన్ని బోరు కొట్టిందా? అయితే సింపుల్ అండ్ క్విక్గా ఒకసారి egg gravy ఇలా చేయండి. రైస్, చపాతీ, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా ఉల్లిపాయ ముక్కలు కాస్త సాఫ్ట్ అయిన తర్వాత మీడియం సైజ్ టమోటాలు కూడా ఒక 2 తీసుకుని వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం వేసుకున్నటువంటి టమోటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఫ్రైలా అవసరం లేదండి, మనకి టమోటో ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మగ్గితే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ చూడండి, కాసేపటికి ఇలా మగ్గుతాయి. కలర్ మారింది కదా, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని పేస్ట్ చేసుకుని మనం రెడీగా పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇప్పుడు మనం eggs ని ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొద్దిగా కారం కూడా వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా వేసుకుని ఇలా 3 వేసుకున్న తర్వాత ఉడికించి మనం సగానికి కట్ చేసుకున్నటువంటి కోడిగుడ్లని మనం వేయించుకోవాలన్నమాట. నేనైతే ఒక 5 కోడిగుడ్లు తీసుకుని ఉడికించిన తర్వాత ఇలా సగానికి కట్ చేసుకున్నాను. ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకుని మనం వేయించుకోవాలి. చూడండి, ఇలా ఒకవైపు వేగింది కదా, స్పూన్ తీసుకుని రెండో వైపు కూడా తిప్పుకుని వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా రెండు వైపులా మనకి వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేయాలి. తర్వాత కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని తర్వాత 1 ఇంచు మనం దాల్చిన చెక్క, అలానే ఒక యాలుక్కాయి, అలానే ఒక నల్ల యాలుక కూడా వేసుకుని 3 కొద్దిగా వేగిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంతవరకు వేయించుకోవాలి. అర టేబుల్ స్పూన్ చాలండి. ఇలా పచ్చిదనం పోయిన తర్వాత మనం ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ కారం, మంచి కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత మరొక టేబుల్ స్పూన్ మనం ధనియాల పొడి కూడా వేసుకుని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇవి ఏవి కూడా మాడిపోకుండా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. అలానే మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు వీటిలో పచ్చిదనం పోయేంతవరకు వేయించుకోవాలి. ఇలా పచ్చిదనం పోయిన తర్వాత ఇందాక మనం టమోటో ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకుని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని మనకి చూడండి ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కాసేపటికి మనకి అంచుల వెంట ఆయిల్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. ఇది పెరుగండి.
ఇలా పెరుగు వేసుకున్న తర్వాత అంతా కూడా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ముక్క ముక్కలు లేకుండా చూసుకోవాలి పెరుగు అన్నది. కాసేపటికి పెరుగు వేసిన తర్వాత కూడా చూడండి, ఉడికించుకోవడం వల్ల ఆయిల్ అనేది మనకి ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడు కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలి, అర టేబుల్ స్పూన్ అంత. అలానే ఒక అర టేబుల్ స్పూన్ అంత గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుని రెండు వేసుకున్న తర్వాత కూడా మనం ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకుంటే మనకి మరొకసారి ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. అప్పుడు మనం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ పోసుకోవద్దండి, ఒక చిన్న గ్లాసు కొద్దిగా తగ్గించి వాటర్ పోసుకోవాలి ఈ విధంగా. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టుకుని మనం ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా గ్రేవీని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందాకలా మనం వేయించి పెట్టుకున్నటువంటి eggs ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని చూడండి, మనం గ్రేవీ అన్నది eggs పైన కూడా ఇలా తీసుకుని వేసుకోవాలన్నమాట. మనం రెండు వైపులా కూడా మనం తిప్పేస్తే లోపల ఉన్నటువంటి ఎల్లో అన్నది మనకు సపరేట్ అయిపోతుంది కదా, చూసుకుని మనం తిప్పుకుంటూ ఉండాలి. మూత పెట్టుకుని మనం ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఇలా చూడండి చక్కగా దగ్గరగా అయిపోతుంది గ్రేవీ అనేది. ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చివరగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీగా egg curry తయారు చేసుకోవచ్చు ఇలాగా.